ఇవాళ మనం రోహిణి నక్షత్రం గల జాతకుల్ని పరిశీలిద్దాం. కలిసి వచ్చే కాలాలు అన్నీ చెప్పబోతున్నా. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్నీ అర్థమవుతాయి. ఎందుకంటే వీడియో చివరి వరకు చూడకపోతే, కొంచెం చూసి వెళ్ళిపోతే మీకు ఏం అర్థమవుతాయి చెప్పండి. వీడియో చివరి వరకు చూడండి, అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ, శివాయ నమః. రోహిణి నక్షత్రం వారు పూజించవలసిన దేవుళ్ళు శివయ్య ఇంకా సాయిరాం. వీడియో చివరి వరకు చూడండి. రోహిణి నక్షత్రం నామ నక్షత్రములు వా వి వు వే. గణము మనుష్య గణం, జంతువు పాము, నక్షత్రాధిపతి ధాత అనుసర్యుడు అంటే సూర్యుడిలో ఒక రా అంశం, రాశి వృషభ రాశిలో స్థిర రాశి, రాశి అధిపతి శుక్రుడు, నైసర్గిక శుభుడు, స్త్రీ గ్రహము తెలుపు రంగు వాడు. వృషభ రాశి అంటే బ్రాహ్మణ జాతికి వర్తిస్తుంది. ఈ నక్షత్ర జాతకులకు చక్కని దేహదారుణ్యం, ఆరోగ్యం ఉంటుంది. కానీ ఉష్ణతత్వ శరీరం అంటే బాగా వేడిగల శరీరం. తరచూ విరేచన మందం ఏర్పడుతుంది. అంతకు మించి పెద్దగా ఆరోగ్య సమస్యలు అంటూ ఏమీ ఉండవు. వీరు మృదు స్వభావులు, ప్రియభాషి, సత్యశీలై ఉంటారు. సాధారణంగా అబద్ధం పలకరు, పలికినా ఒకరికి ఇబ్బంది కలిగించిన రీతిలో పలుకుతారు. వీరికి ప్రతి విషయంలోనూ అవగాహన, నిశ్చితాభిప్రాయం ఉంటుంది. చూడగానే ఒక వ్యక్తిని అంచనా వేయడంలో దిట్ట. ప్రతి పని అందు ఆచితూచి అడుగు వేయట వీరికి అలవాటు. చెప్పుడు మాటలు వినరు. ఏ విషయమైనా ఒకరు చెప్పర చెప్పరానికకుండా స్వయంగా తెలుసుకునే వరకు నమ్మరు. ఎదుటి వారిని సమ్మోహితుల్ని చేయగల వాక్చాతుర్యం వీరిది. వీరికి శాస్త్ర సాంకేతిక రంగాలు, పురాణ ఇతిహాసాల పట్ల మక్కువ ఎక్కువ. గ్రంథ పఠనంలో ఆసక్తి కూడా ఎక్కువే. ఎన్నో విషయాలు తెలిసిన వారై ఉంటారు. వీరి అంచనాలు, ఊహలు ఖచ్చితంగా జరుగుతుంటాయి. వీరు సుఖదుఖాలు, కష్టసుఖాల యందు సమభావం సమభావం కలిగి ఉంటారు. ప్రతి విషయంలోనూ తామరాకు మీద నీటి బొట్టులా అంటి అంటున్నట్టు ప్రవర్తిస్తారు. దేనికి భయపడని స్వభావం, జరిగేది జరక్క మానదనే ఫిలాసఫీ. మనసులో ఎప్పుడు ఒకంత వైరాగ్యం కూడా ఉంటుంది. ఆదాయం బాగుంటుంది, కానీ అప్పుడప్పుడు డబ్బుకి కిటకిట ఒడిదుడుకులు ఎదురవుతుంటాయి. చాకచక్యంగా మేనేజ్ చేస్తుంటారు. వీరికి కళారంగంపై మక్కువ ఎక్కువ. వీరి వీరిలో కవులు, గాయకులు, రచయితలు, శిల్పులు, చిత్రలేఖకులు ఇలా కళా సంబంధమైన వృత్తిలో స్వాతంత్ర జీవనం సాగించే వారే అధికంగా ఉంటారు. స్వాతంత్ర జీవనం వీరికి చాలా ఇష్టం. ఒకరి చేతి కింద పనిచేయటం ఇష్టం ఉండదు. మాటపడే మనస్తత్వం అస్సలు కాదు. వీరికి మిత్రులు, బంధువర్గ సహకారం ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురై కోరుకున్న రంగంలో ప్రయోజకులై పేరు ప్రతిష్టలు, గౌరవం సంపాదిస్తారు. నమ్మకమైన స్వభావం, చెడు తలంపులు కానీ మోసపు ఆలోచనలు కానీ ఉండవు. అన్ని వర్గాల వారితోనూ స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. వీరు వృత్తి, విద్య, వ్యవసాయ, కళారంగమందు మాత్రమే రాణించగలరు. వీరు ఏ వర్గంలో జన్మించినప్పటికీ బాల్యం సాదాసీదాగాను ఒక్కోసారి కష్టాలతోనూ సాగుతుంది. వీరికి పరస్త్రీ వ్యామోహం అధికం. పరధనం, పరస్త్రీల యందు ఆసక్తి, అనురాగం ఉంటుంది. స్త్రీల పట్ల చాలా జాగ్రత్త వహించాలి.
వీరిది ప్రేమ వివాహం లేదా పెద్దలు కుదిర్చిన వివాహం అయి ఉంటుంది. సంసారంలో సఖ్యత ఆశించినంతగా ఉండదు. కానీ మంచి సంతానం, కుటుంబంలో సుఖశాంతులకు లోటు ఉండదు. మనసులో ఎన్ని ఆశలు ఆలోచనలు ఉన్నా రూపాయి వద్ద ఆలోచించి ఖర్చు చేసే మనస్తత్వం కాబట్టి ఈ జాతకులు వృధాగా సొమ్ము పోగొట్టుకునే అవకాశం ఉండదు. కోరికలను అదుపు చేసుకోగల మానసిక పరిపక్వత ఎప్పుడూ వీరికి ఉంటుంది. అలాగే వీరు అల్ప సంతోషులై ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నక్షత్రం నాలుగు పాదాలు దోషమే, ఒకటి రెండు పాదాలు శిశు లేదా మాతృగండం, మూడు నాలుగు పాదాలు మేనమామ గండం. శాంతులు జరిపించుకోవటం చాలా చాలా శ్రేయస్కరం. ఇంట అమ్మాయి రజస్వలకు రోహిణి నక్షత్రం మంచిదే. కానీ ఇంట మృతి, ఎవరైనా పెద్దవారు మృతి చెందితే మట్టికి ఆరు మాసాల పాటు గృహాన్ని విడిచిపెట్టాలి. ఈ నక్షత్రం వారికి పద్నాలుగు నుంచి ఇరవై రెండు సంవత్సరాల వరకు మధ్యకాలం విద్య వృద్ధి, ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపు వివాహం, సంతానం, వృత్తిలో అనుకూలత, ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై మూడు సంవత్సరాలందు వృత్తిలో రాణింపు, నలభై నలభై సంవత్సరాల మధ్య గౌరవ ప్రతిష్టలు లాభం, నలభై ఐదులోనే చిన్న చిన్న ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. గండం తప్పిపోయే అవకాశం కూడా ఉంది. కానీ జాగ్రత్త లేకపోతే చాలా చాలా కష్టం. నలభై ఐదు దాటిన తర్వాత నలభై ఏడులో మంచి యోగకరం, కీర్తి ప్రతిష్టలు. యాభై ఒక్క సంవత్సరాల్లో మాతృవర్గం నుండి కొంత అరిష్టం, కొంత నష్టం. ఆ తర్వాత యాభై రెండు నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యకాలం మంచి అభివృద్ధి, సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. వీరికి రాహు దశలోనే మార్గం ఉండాలి. తప్పితే శని దశలో అనారోగ్య మార్గం ఉంటాయి. వీరు శివుడు లేదా సాయినాథుని ఆరాధించ ఆరాధించుట శుభం, శ్రేయస్కరం. ఉంగరంలో జాతి ముత్యము ధరించాలి. ముత్యము చూసి పెట్టుకోవటం చాలా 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 శ్రేయస్కరం. వీరి అదృష్ట సంఖ్య రెండు. రెండు అంటే చంద్రుడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ, శివాయ నమః ఓం. ఇక ముందు ముందు అన్ని అన్ని నక్షత్రాలని రాశుల గురించి చెప్తాను. ఓం నమ శివాయ.